మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు స్వామి గారు, అలాగే మన మరో మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, ఉమ్మడి జిల్లా ప్రకాశం జిల్లాలోని శాసనసభ్యులు అందరూ ఈ కార్యక్రమానికి హాజరవుతారు. ఈ యొక్క కార్యక్రమం సుమారుగా నైట్ 12 దాకా ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ మొత్తం డిజైన్ చేయడం జరిగింది. ఈ ఈవెంట్ మొత్తం ప్రైడ్ మీడియా ఈవెంట్ వాళ్ళు ఇది నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ప్రమోషన్లు కూడా ఆల్మోస్ట్ సుమారుగా కోటి సబ్స్క్రైబర్స్ కూడా మనకు రావడం జరిగింది. ఎప్పటికప్పుడు అక్కడ సేఫ్టీ మెజర్స్ కూడా మన జిల్లా ఎస్పీ గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నాం. ఏ చిన్న అపశృతి కలగకుండా మా సాయశక్తులా కృషి చేస్తూ ఉన్నాం. అలాగే ట్రాఫిక్ ఇబ్బంది కూడా కలగకుండా 2-3 రిహార్సల్స్ కూడా చేసుకోవడం జరిగింది. ఒక తక్కువ టైంలో ఇంత పెద్ద కార్యక్రమం తీసుకోవడం కూడా ఒక ఛాలెంజింగ్గా తీసుకొని మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు యోగాంధ్ర గిన్నీస్ బుక్ రికార్డులో అతి తక్కువ టైంలో అంత పెద్ద ఈవెంట్ చేసిన ఆయన స్ఫూర్తితోటి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ ప్రకాశం జిల్లాలోని ప్రజలందరూ ఈ 2 రోజులు మీరు ఈ బీచ్ ఫెస్టివల్కి వచ్చి వాళ్ళు ఆనందంగా గడపాలని అనేక కార్యక్రమాలు కూడా ఈ దీంట్లో ఉన్నాయి. కాబట్టి అందరూ పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.